మనిషి అరచేయంత చిన్ని మేఘం, మోపుడైన వర్షం. ఏలియా కర్మేలు పర్వతం మీద ప్రార్థన చేస్తూ ఉన్నాడు వర్షం కోసం. ఒకసారి ప్రార్థన చేస్తాడు, నేల మీద పడి తలట మోకాళ్ళ మధ్యలో పెట్టుకున్నాడు. ప్రార్థనకి జవాబు కోసం చూస్తూ ఉన్నాడు. తన దాసుని పిలిచి సముద్రం వైపు చూసి రమ్మన్నాడు. దాసుడు వెళ్ళాడు. మెరక అంటూ కొంచెం ఎత్తైన స్థలానికి ఎక్కి సముద్రం వైపు చూస్తూ ఉన్నాడు. పార చూచెనని వ్రాయబడి వచ్చాడు. అయ్యా, ఏ మేఘం కనబట్టలేదు అన్నాడు. ఏడు సార్లు అదేవిధంగా తన దాసుని పిలిచి జవాబు కోసం వేచి చూస్తూ ఉన్నాడు. కనబడలే. అయితే ఏడవ మారు తన దాసుడు సముద్రం మీద నుండి అరచేయంత చిన్ని మేఘం ఎక్కుతున్నట్లుగా చూస్తాడు. అంతే, ఏలియా అంటాడు, అహాబు దగ్గరికి వెళ్ళు, నిన్ను వర్షం అడ్డగింపుకున్నట్లు త్వరగా నీ రథాన్ని తోలుకుని వెళ్ళిపో. ఆ అరచేయంత చిన్ని మేఘం కారు మేఘం మబ్బులు కమ్మిందట. మోపుడైన వర్షం. ఆవగింజంత విశ్వాసం ఉంటే,
అందుకాయన, మీ అల్ప విశ్వాసము చేతనే,
అందుకు ఆయన, నీ అల్ప విశ్వాసము చేతనే
మీకు ఆవగింజంత విశ్వాసముండిన యెడల
మీకు ఆవగింజంత విశ్వాసము ఉన్న యెడల ఈ కొండని చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును.
ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును.
లూకా సువార్త పదిహేడవ అధ్యాయము ఆరో వచనం.
ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసము గలవారైతే
ప్రభువు మీరు ఆవగింజంత ఆవగింజంత విశ్వాసము గలవారైతే ఈ కంబలి చెట్టుని చూచి నీవు వ్రేళ్లతో కూడా పెల్లగింపబడి అనగా పెకిలింపబడి సముద్రంలో నాటబడునని చెప్పునప్పుడు అది మీకు లోబడును.
ఈ కంబలి చెట్టును చూచి నీవు వేళ్ళతో కూడా పెల్లగింపబడి సము సముద్రములో నాటబడుమని చెప్పునప్పుడు అది మీకు లోబడును.
అరచేయంత మనుషుని అరచేయంత చిన్ని మేఘం, మోపుడైన వర్షం. అంటే ప్రభు ఏం చెప్తున్నాడంటే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు, ఏదైనా మీకు లోబడుతుందని. కానీ నేనేమంటున్నానంటే మనకి ఆవగింజంత అవిశ్వాసం అనకూడదు. అందుకు భక్తుడు ప్రభు దగ్గరికి వచ్చాడు. ప్రభువా, నమ్ముచున్నాం, మాకు అపనమ్మకం లేకుండా చే. నమ్ముచున్నాం ప్రభువా, మాకు అపనమ్మకం లేకుండా చే.